పెట్టుబడులు పెడతామంటే విమర్శల, దీని గురించి చెప్తా తర్వాత ఉన్నది. పార్టీ ఆదేశిస్తే ఎంపీగా పోటీ చేస్తా, ఏం జరుగుతుంది ఏం కథ, మరి పార్టీ ఎవరి పేరు చెప్తుంది ఏం ఏం కథ అనేది చూడాలి. కాంగ్రెస్లోకి మా ఎమ్మెల్యేలు వెళ్లరు, అది గంగుల ప్రధానంగా చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గులాబీ బాస్ కేసీఆర్ చాలా చాకచక్యంగా చూస్తున్నారు. ఎవడు మనోడు, ఎవడు మంది, ఏం కథ, ఎవడెవడు ఏం చేస్తాడో అన్ని విషయాలు ఫైల్ ఉన్నాయి. ఎవడెవడు ఎవరితో మంతనాలు చేస్తాడు, ఎవడెవడు పార్టీ మారడానికి సిద్ధమైండు, ఏం కథ అని అంతా వేచి చూస్తున్నది. రానున్నది బీఆర్ఎస్ కాలమే, అందరికీ నైంటీ ఎంఎం రాడు దించడు గులాబీ బాస్. వేచి చూడుర్రి మీరు, అన్నీ చాలా క్లారిటీగా కూడా నిశ్శబ్దంగా వేచి చూస్తున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎట్లున్నాడు, ఎవరెవరు ఎన్నెన్నిసార్లు కలవాలనుకున్నారు, ఏం కథ అనేది కూడా ఆ చూస్తా ఉన్నాడు గులాబీ బాస్. తెలంగాణ ఆదానికి కుదువా అంటూ కూడా చూడొచ్చు. రేవంత్ ద్వారా రాష్ట్రంలోకి మోడీ దోస్తు ఆదాని ఎంట్రీ, పెట్టుబడులపై చర్చించిన ఆదాని కొడుకు అంటూ కూడా ప్రధానంగా చూడొచ్చు. ఏంది, పెట్టుబడులకు రాయితీలు సహకారం అందిస్తామని హామీ. గతంలో ఆదాని సంస్థకు అనుమతి ఇవ్వని కేసీఆర్ సర్కార్ వచ్చి రాగానే ఆదానికి అప్రూవల్గా ఇచ్చిన రేవంత్ సర్కార్. ఆదాని గుప్పిట్లోకి వెళ్తే రాష్ట్రం ఆగమంతుందని ఆందోళన అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. భారతదేశ వ్యాపార సామ్రాజ్యంలో అనతి కాలంలోనే ఎదిగిన సంస్థ, తన ప్రయోజనాలు తప్ప ప్రజా ప్రయోజనాలు పట్టని వ్యవస్థ. కేంద్రంలోని పాలకుల అండదండలతో ఆకాశాన్ని అంటేలా వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించిన అసలు సిసలైన ఓ కార్పొరేట్ సంస్థ ఇప్పుడు తెలంగాణ మీద కన్నేసింది. గతం మీద తెలంగాణ మీద కన్నేసింది. గతంలో ఈ ప్రయత్నం చేసి విఫలమైన ఆ సంస్థ ఇప్పుడు సక్సెస్ఫుల్గా తెలంగాణ నేలపై కాలుమోపింది. కబలించడమే లక్ష్యంగా పనిచేసే ఆ వ్యాపార సంస్థ మరేదో కాదు, Adani group of companies. Modi పార్ట్నర్గా పేర్కొన్న ఆదానికి చెందిన ఈ కంపెనీని రాష్ట్రానికి పరిచయం చేశారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక అర్థమైందా? వీళ్ళ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ ఏమంటాడు? రాహుల్ గాంధీ ఏమో ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తాడు. ఏమని చెప్తాడు పూర్తి స్థాయిలో? రాహుల్ గాంధీ ఒక అంశాన్ని ఏమని చెప్తాడు అంటే, తెలంగాణ యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా ఆదాని గ్రూప్ల మీద పూర్తి స్థాయిలో సిబిఐ విచారణ చేపట్టాలి, తన యొక్క వ్యాపార సామ్రాజ్యాలకు సంబంధించి విచారణ చేపట్టాలని అక్కడ కేంద్రంలో ఉన్న ఆ రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తే, రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి ఏమో బీ బీజేపీకి అప్రూవల్గా పనిచేస్తున్నాడు అంటే ఇంతకంటే నిదర్శనం ఇంకొకటి లేదు. ఆదానికి సంబంధించి గతంలో కేసీఆర్ రానియకుండా అడ్డుకట్ట వేస్తే ఇతను పోయి మొన్నటికి మొన్న ప్రధానితో భేటీ కాగానే రాగానే ఆదాని గ్రూప్లతో పూర్తి స్థాయిలో తెలంగాణలోకి స్వాగతం పలికిండు. ఇక ఆలోచించండి, ఇలా వీళ్ళ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో ఆదాని మీద ఎంక్వైరీ చేయాలంటే, తెలంగాణలో ఏమో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఆదానికి సంబంధించిన పూర్తి స్థాయిలో రెడ్ కార్పెట్ వేసి మరి తెలంగాణకు స్వాగతం పలుకుతున్నాడు. అంటే మరి మీ పార్టీకి సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారా, పా పాజిటివ్గా పనిచేస్తున్నారా అనేది రాహుల్ గాంధీ ఆలోచించాలి. మరి రాహుల్ గాంధీకి వీడియోని షేర్ చేయరు, చెప్పుర్రి, లేకపోతే ట్రాన్స్లేట్ చేసి చెప్పుర్రి. మరి ఆదాని మీద పోరాటం చేస్తున్నదంతా డ్రామానేనా? ఇప్పుడు తెలంగాణ ప్రజలకు తెలవాలి ఈ ముచ్చట.
ఆదాని మీద రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నదంతా డ్రామానేనా? మరి ఇక్కడ మీ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి చేస్తున్న కథలు ఏంది అనేది తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కూడా రేవంత్ రెడ్డి మీదే ఉన్నది.